సభకి నమస్కారాలు. ప్రియమిత్రులు, పెద్దలు, నట సామ్రాట్ దాదా అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఆంధ్రప్రదేశ్ కల్చరల్ ఫెడరేషన్ చైర్మన్.
కన్నా లక్ష్మీనారాయణ గారు సన్మాన ఫలకాన్ని అందజేస్తారు. నాట్యసీమలో సరిహద్దులు చెరిపివేసిన విలక్షణ నృత్య విలాసిని స్వప్న సుందరి. నృత్య రంగానికి ఒక సంపదగా లభించిన కళామ తల్లి వరాల బిడ్డ స్వప్న సుందరి. భారతీయ నృత్య కళా పతాకాన్ని ప్రపంచవ్యాప్తంగా రెపరెపలాడించిన నృత్య కళా యజ్ఞ రూపశిల్పి ఆమె. సాధికారత కలిగిన నాట్య కళాకారిణిగా భరతనాట్యం, కూచిపూడి, విలాసిని నృత్య శైలులకు, శాస్త్రీయ సంగీతానికి పరిమళ లహరులు పంచిన జగత్ ప్రసిద్ధ నృత్య శిరోమణి. నృత్య రంగానికి ఒక సంపదగా, నాట్య ప్రపంచంలో విలక్షణ నాట్యకారిణిగా విజయ తాంబూలం అందుకున్నారు స్వప్నసుందరి గారు. ఆలయ సంప్రదాయ నృత్యానికి విశేషం ఎంతో ఆనందమయమవుతుంది. తెలుగువారి శాస్త్రీయ నృత్యం కూచిపూడిని అభ్యసిస్తున్న చిరంజీవులు వీరంతా ఎంతో అభిమానంతో, ప్రేమతో, ఎనలేని గౌరవంతో నాట్య గురువు పద్మభూషణ్ స్వప్నసుందరి గారికి ప్రణతులర్పిస్తూ వారి పాదాలను పుష్పాలమయం చేస్తూ ఉన్నారు. మరొక్కసారి చప్పట్ల జడివానతో మనం ఈ సుందర దృశ్యాన్ని అభినందిద్దాం. ఇటీవలే విశాఖపట్నంలో నిర్వహించిన సుబ్బరామిరెడ్డి లలిత కళా పరిషత్ సాంస్కృతికోత్సవాల్లో TV1, TV9 ఛానళ్లు ఆ ఉత్సవాలను శాంతం పూర్తిగా ఇతర ఏమాత్రం ఆలస్యం లేకుండా ఇప్పుడు పద్మభూషణ్ స్వప్నసుందరి గారి విలాసిని నాట్య శైలిలో పారిజాతం ప్రదర్శింపబడుతుంది. చివరి వరకు కూర్చొని కార్యక్రమాన్ని తిలకించి తన్మయులై వెళ్ళవలసిందిగా శృతకీర్తి బృందం ప్రదర్శించే కూచిపూడి నృత్యాంశాలు కూడా ప్రేక్షకుల్ని విశేషంగా పరవశుల్ని చేస్తాయి. ఆ కార్యక్రమాన్ని అనేక గౌరవ సత్కారాలను అందుకున్నారు చేస్తున్న డాక్టర్ స్వప్నసుందరి గారు. ఈ నాట్యంలో 3 ప్రధాన భాగాలు దర్శనమిస్తాయి. ఒకటి, వైదిక సంప్రదాయాలతో కూడిన ఆగమ నృత్యం. రంగాల వెలుగు రేఖ నిలిచిన నారీమణి ఆమె. భారీ పరిశ్రమల్లో గీత డాక్టర్ గీతారెడ్డి గారిది ఈనాటి కళాకారుల పద్మభూషణ్ స్వప్న ఈనాటి యువతరం నమస్కరిస్తారు. గీతారెడ్డి గారిని కుమారి శృతకీర్తిని కూడా వేదికకు ఆహ్వానిస్తున్నాం. మాన్య మంత్రివర్యులు డాక్టర్ గీతారెడ్డి గారు శృతకీర్తిని కూడా శాలువతో సత్కరిస్తారు. ఈ 3 రోజుల నృత్యోత్సవాన్ని తీర్చిదిద్దిన చిరంజీవి కుమారి శృతకీర్తి సుబ్బరామిరెడ్డి లలిత కళా పరిషత్ సమర్పణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఇప్పుడు కూచిపూడి నృత్యాంశాల్లో పాల్గొంటున్న చిరంజీవులందరినీ వేదికకు ఆహ్వానిస్తున్నాం.
మరి ఎంతమంది.